జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం!
మీరందరూ సిటీ కేబుల్ చూస్తున్నారు. మన గౌరవ ఎమ్మెల్యే గారి రోజు ఒక కార్యక్రమం, కొబ్బరికాయలు కొడుతూ అభివృద్ధి పనులు పర్యవేక్షిస్తూ నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వారు ప్రయత్నం చేస్తున్నారు. మరి గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వారు జగిత్యాల అభివృద్ధి కొరకు బాగా నిధులు తీసుకొచ్చారు. మరి ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో మరి మళ్ళీ ఈ నిధులు ఈ పనులన్నీ కుంటుపడద్దని ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారికి మద్దతు చేస్తూ రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి నిధులు తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి ఏ నియోజకవర్గానికి రానని నిధులు తెలంగాణ లోపల మన జగిత్యాల నియోజకవర్గ నిధులు వచ్చాయని చెప్పడం నిజంగా గర్వకారణం. మరి ఎమ్మెల్యే గారికి జగిత్యాల ప్రజలు నిజంగా కూడా రుణపడి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు వచ్చే వరకు జగిత్యాల ప్రాంతంలో ఉన్న రోడ్లన్నీ సీసీ రోడ్లు అయిపోతాయి, డ్రైన్లు అయిపోతాయి. అసలు ఒక రకంగా చెప్పాలంటే వచ్చే కౌన్సిలర్కు పని లేకుండానే జరిగే పరిస్థితి అయితే ఇప్పుడు కనబడుతుంది. ఏది ఏమైనా మనమందరం ముఖ్యమంత్రి గారికి మద్దతుగా అండగా ఉండాలి.
ప్రతి నిత్యం ఈ అభివృద్ధి కార్యక్రమం అనేది గత 5 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఇది 6వ సంవత్సరం, 7వ సంవత్సరం. ఇది 7 సంవత్సరాలు. ఎందుకంటే కరోనా టైంలో కూడా ఇంట్లో కూర్చోకుండా ఆ కరోనా కిట్ వేసుకొని ఖచ్చితంగా ప్రజల కోసం బయటకు వెళ్ళారు సంజయ్ అన్న. కాబట్టి మరి ఎప్పుడు అభివృద్ధిలో ప్రజల సంక్షేమం కోసం ముందుకు వెళ్తూనే ఉంటారు. అట్లాగే మరి రాష్ట్రంలో ఇది గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం, చాలా నిధులు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ప్రజలు ఓట్లేసి గెలిపించిన తర్వాత సంజయ్ అన్న ఎప్పుడు ఒకటే చెప్తుంటాడు, నేను రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయాలా, ప్రజల కోసం పనిచేయాలా, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం అని చెప్పేసి. మరి అలాగే ఇలాంటి నమ్ముకున్న ప్రజల కోసం పనిచేయడం ఆయన ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడు. కాబట్టి పార్టీ ఏదైనా సరే నేను పని చేసుకుంటూ వెళ్తా, not only Congress party, A party అయినా సరే నా అందరినీ కలుపుకోపోతానే ఒకే ఒక నమ్మకంతో ముందుకెళ్తూ మరి ఇలాంటి ఒక ప్రజల కోసం పనిచేస్తున్న సంజయ్ అన్నకి ఎప్పుడు కూడా అందరూ తోడుగా నిలవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అట్లాగే ఈ రోజు మన తెలంగాణ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు మహిళల కోసమే కాదు, పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా మీరు అందరు చూస్తున్నారు. నెక్స్ట్ కాబోయే మన ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారే వస్తారు. ఎందుకంటే పేద ప్రజల కోసం ప్రతి ఒక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకొచ్చి అందరినీ ముందుకు నడిపిస్తూ ప్రతి ఒక్కరి మనసులో నిండిపోతున్న ఇలాంటి రేవంత్ అన్నకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇలాగే నిధులు ఇస్తూ మన రాష్ట్రాన్ని ఇంకెంతో మంచి సంక్షేమంలోకి తీసుకెళ్ళాలి, సుభిక్షంగా ఉండాలి అందరని చెప్పేసి ఈ సందర్భంగా నేను మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ రోజు ఇంత మంచి రోడ్ ని మనం నిర్మించుకుంటాం. ఎందుకంటే ఇది హైవే కాబట్టి, నిజామాబాద్ టు కరీంనగర్ హైవే కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి రోడ్లు ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. గతంలో కంటే ఈ 5 సంవత్సరాలలో ఎంతగానో డెవలప్మెంట్ జరిగినాయి. సో ఇట్లాగే ఇంకా కూడా డెవలప్మెంట్ జరగాలి. మళ్ళీ మున్సిపల్ మళ్ళీ ఒకసారి కౌన్సిల్ వచ్చే వరకు కూడా ఇంకా డెవలప్మెంట్ జరగాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ జరుగుతాయి. సో దాంతో పాటు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను నేను. Thank you.
వాళ్ళు ఉన్న ప్రభుత్వంతో కలిసి పనిచేయడంతో అందరితో ఉండడంతో ఒక మా మందుల దుకాణం సోదరుడు కూడా వచ్చాడు. లేకపోతే నేను వాళ్ళ నీళ్ళని విమర్శిస్తే ఇటు రాకపో, నీదో పార్టీ నాదో పార్టీ అంటాడు. అభివృద్ధి దగ్గర పార్టీలు లేవంటాడు మా మహేష్ భాయ్ కూడా. అట్లా అందరు కలుపుకొని పోయే రకం తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తాం. మన మహిళా సంఘం కొద్దిగా మిగిలింది. మా అవ్వ చూడగానే ఫస్ట్ చేయాలి కత్తాడు. మీరు అందరు ఉన్నారు కదా, జర పాత పెద్దవ్వ నా కళ్ళకు గూకత్తుండే. తప్పకుండా అది ఆ మాత్రం కూడా పూర్తి చేస్తాం. కొద్దిగా మిగిలింది చేస్తాం. మీరే చూసారు, సంఘ భవనం మంచిగా చేసినాం, ఈద్గా దగ్గర మంచిగా చేసినాం, ఎటు చూసినా అద్దం అసలు రోడ్లు వేసినాం. రోడ్లు వేసే దాంట్లో కూడా ఒక నాణ్యత క్వాలిటీ కనబడుతుంది. మోరి కడితే దాంట్లో ఫరక్ కనబడుతుంది. ఆ రకంగా మా గౌరవ ఇంజనీర్లు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మా వర్క్ ఇన్స్పెక్టర్లకు కూడా చెప్తా ఉన్నా. మరి దాంతో పాటుగా నిన్ననే నేను నీళ్ళ విషయంలోనే ఎక్కువ సమీక్ష చేసిన, ఇవాళ కూడా పేపర్లలో వచ్చింది. నేను మళ్ళీ ఒకసారి ఇక్కడున్న నాయకులు కావచ్చు చెప్తా ఉన్నా, ఎవరి ఇంట్లో కన్నా నీళ్లు రాకపోతే ముందే చెప్పండి మీ వార్డ్ ఆఫీసర్కు. ఇక్కడ వార్డ్ ఆఫీసర్ ఎవరు? దా సంతోష్, ఇది మన కలెక్టర్ లెక్క సంతోష్ అంటే అందరికి ఎరికేనా? కరెంటు నీళ్లు అన్ని చూడాల. మరి రోడ్లు వేసాక మళ్ళీ తవ్వుడు అనేది కరెక్ట్ కాదు. కూడా ఈ నీళ్ళ విషయంలో మనం అశ్రద్ధ చేయొద్దు. మీ అందరికి ఎరికే, మీరు చూసిరు నేను చూసాం. ఏమైతుండే అంతకుముందు పెద్ద పైప్ లైన్ ఇటుకెళ్ళి వస్తుండే, ఆడ బడికాడ లీక్ అవుతుండే, ఆడికెళ్ళి పోతే మళ్ళీ ఈ బడికాడ లీక్ అవుతుండే న్యూ హై స్కూల్ కాడ, ఆఖరుకు కొనకు నీళ్ళు పోకపో. అట్లాంటిది మీ అందరి సహకారంతో గెలిచిన నేను లింగంపేట కాడ, ఎల్కబాయి వాడ కాడ మా యాదవ సోదరుని ఒప్పించి మెప్పించి పైప్ లైన్ ఆడికి లేసుకపోయి ధరూర్ క్యాంప్ ట్యాంక్ 6-7 ఏళ్ళు వట్టి వృధా ఉండే పెద్ద ట్యాంక్, ఆ ట్యాంక్ నింపి ఇలా బైపాస్ రోడ్ అవతల దాకా నీళ్ళు తీసుకుపోయినాం. ధర్మ సముద్రం కాడ పెద్ద టాకీ కడుతున్నాం, పెద్ద సంపు కడుతున్నాం. ఈ ప్రాంతానికి కరువు లేకుండా చేస్తున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి మన దగ్గరికి వెళ్ళి దగ్గర దగ్గర 2 వార్డులు కలిపి గాంధీనగర్ కలిపితే 400 మంది పైన డబుల్ బెడ్రూమ్లకు పోయారు. మళ్ళీ 250 మంది దళితులు ఉన్నారు, ఎస్సీలు 100 మంది దాకా ముస్లింలు ఉన్నారు, ఈ ప్రాంతం వాళ్ళు బీసీలు ఉన్నారు. అక్కడ ఎవరు పోయినా కానీ ఇళ్ళలో ఉండండి. ఆ 12 ఇండ్లకు ఒక కమిటీ వేసుకొని ఆ ఇండ్లలో నీళ్లు లీక్ కాకుండా చూసుకోవాలి. సరిగ్గా చూసుకున్నప్పుడే అన్ని ఇళ్ళకి నీళ్లు అంతాయి. ఇవాళ అక్కడ సరస్వతి గుట్ట మీద 15 లక్షల లీటర్ల ట్యాంకు కట్టించాం. జగిత్యాల పట్టణంలో అతిపెద్ద ట్యాంకు గుట్ట మీద కట్టించాం. దానికి మళ్ళీ ప్రత్యామ్నాయంగా కూడా నీళ్లు ఇచ్చే విధంగా చూడాలని చెప్పి గౌరవ కమిషనర్ గారిని, అదేవిధంగా ఇంజనీర్లను నిన్న కోరడం జరిగింది. వాళ్ళు కూడా ప్రత్యామ్నాయాలు కూడా మనం ఎప్పటికప్పుడు చూసుకోవాలి. మునుపటి లెక్క కాలం లేదు. ఓసారి ఒక పైపు పలిగిందంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడే చింతకుంట వాడకాడ అడిగారు, అక్కడ ఒక పాత బావి ఉన్నది, ట్యాంక్ ఉన్నది, మోటార్ పాడైందని. అది కూడా మనం సరి చేసి పెట్టుకోవాలి. చాలా కొద్ది డబ్బుతో ఉండే పని. ఈ వెనుకటికెళ్ళి పేరెళ్ళ బావి, మంచిళ్ళ బావి ఇప్పుడు పక్కకు పెట్టినాం. ఒకప్పుడు గడియారం కాడ మా ఇల్లుంటే ఉప్పు నీళ్ళు ఉంటుండే జగిత్యాలంతా. ఇలా గోదావరి నీళ్ళు వచ్చి భూములన్నీ గోదావరి నీళ్ళు వచ్చినాక ఉప్పు నీళ్ళు పోయినాయి. గడియారం కాడ బావిలలో మా ఇళ్ళలో నీళ్లు తాగరాకపో. ఇక మొదటికెళ్ళి ఇంత పని మనుషులు ఉన్నోళ్ళం. నర్సయ్య అని ఉంటుండే, 2 బిందెలు పట్టుకొచ్చి ఇటుకలే తీసుకొస్తుండే మంచినీళ్ళు. మరి అటువంటిది ఇవాళ ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాం. అది సవ్యంగా సాగాలని చెప్పి కూడా నేను ఆశిస్తూ జగిత్యాల పట్టణ అభివృద్ధికి, సమగ్ర అభివృద్ధికి నిరంతరం మీకు కృషి చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మున్సిపల్ శాఖ మంత్రి అవ్వడం కూడా మన అదృష్టంగా భావిస్తూ, మొన్న ప్రతిపక్ష నాయకుడు అని ఎంపీ గారే చెప్పారు, ఇవాళ ఢిల్లీకి వచ్చాడు, అక్కడ మంత్రిని కలిసిండు, ఇక్కడ ముఖ్యమంత్రి దగ్గర నన్ను దొరకపోయిండు, జగిత్యాలకు అత్యధిక నిధులు ఇచ్చాడు అని చెప్పి. రేపటి నాడు ఇంకా ఇండ్లు అదేవిధంగా ఎట్లయితే గాంధీనగర్ రోడ్ పెద్దగా చేసినామో, తిప్పనపేట రోడ్ పెద్దగా చేస్తున్నాం, యావర్ రోడ్ కూడా పెద్దగా చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 29వ వార్డులో ఈ చిన్న సంధి, ఈ రోడ్డు మీద సిమెంట్ రోడ్ వేస్తా ఉన్నాం. నేను ఇంతకు ముందు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నేను కూడా చూస్తున్నా కానీ మన మంచినీళ్ళ బావి దగ్గర ఉన్న రోడ్లన్నీ కూడా దాదాపుగా చేసినాం, ఎక్కువ మిగిలలే. నేను మళ్ళీ ఒక్కసారి రాముని అడిగినా, ఏమన్నా మిగిలే అంటే కొద్దిగా పాత ఎప్పుడన్నా 20-30 ఏళ్ల కింద వేసిన 3-4 రోడ్లు పాడే మిగిలేదు తప్ప మిగిలే అన్ని లేవు, అసలు మట్టి రోడ్ అనేది మిగిలలేదు, ఈ చిన్న సందులు తప్ప అన్నారు. మరి ఆ రకంగా మీ అందరి అభిమానంతో గెలిచిన మేము ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేస్తా ఉన్నాం. పక్కన బాలశంకర్ అని అంటుండు, ఈ డబల్ రోడ్ చేసినాక చూస్తే పెద్ద టౌన్లకే ఈడి కాడి కనబడుతుంది అని చెప్పి. మరి అంతకుముందు ఇటువంటి అడుదాటి ఇడుదాటి యాక్సిడెంట్లు ఎన్నో కథలు ఉండే. మరి ఇవన్నీ కాకుండా మొన్న బతుకమ్మప్పుడు చూసిన మీరు అందరూ కూడా చింతకుంట చెరువు దగ్గర మంచిగా బతుకమ్మ ఆడేందుకు మొత్తం మంచిగా సిమెంట్ వేయించినాం. మరి అదే రకంగా శ్మశాన వాటికల అన్ని వసతులు చేసినాం. దాన సంస్కారాలే కాదు, పక్షికి పెడితే కూడా అక్కడ చేసుకునే కార్యక్రమాలు అన్ని చేసుకుంటా ఉన్నారు. రేపటి నాడు మనం నడవడానికి కొద్దిగా ఇబ్బంది ఉన్నదని చెప్పి సిమెంట్ రోడ్డు కూడా మంజూరైందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నారు. మరి ఈ ప్రాంతంలో 28, 29వ వార్డు అటు దళితులు, ఇటు బీసీలు, బీద బడుగు బలైన వర్గాలు ఉంటారు. మరి దళితులకు కావచ్చు, పేదవాళ్ళకు కావచ్చు, మరి ఈ ప్రాంతం కూడా మంచిగా ఉండాలని చెప్పి ఇప్పుడే చెల్లె పద్మావతి చెప్పింది, అన్న భూషమన్న, చెల్లె జ్యోతి కావచ్చు, మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంలో ఈ ప్రాంతం ఎంత అభివృద్ధి అయిందనేది వాళ్ళు సగర్వంగా చెప్పుకుంటున్నారు. అదే విధంగా పేదవాళ్ళకి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ గౌరవ కమిషనర్ గారు అన్ని రెడీ చేసి పెట్టారు, అవి కూడా ఇవ్వబోతున్నాం. పద్ధతి ఉండాలి. రేపటి నాడు మున్సిపల్ బరువంతా నా మీద పడుతుంది కౌన్సిలర్ లేక. కొన్ని కారణాలు బీసీలకు ఎక్కువ ఇవ్వాలి అవకాశం అని చెప్పి కొంత పోస్ట్ పోన్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి, ఎందుకంటే ఆలోచన. కానీ రాజ్యాంగబద్ధంగా కొన్ని అడ్డంకులు ఉండడం వల్ల ఆగింది. సర్పంచ్ ఎలక్షన్ అయినాక తప్పకుండా ముందరికి వెళ్తాం. అప్పుడు మళ్ళీ మీ వాడవాడ కట్టు కూడా నాయకులు వస్తారు. ఇక ఒక్కనే ఎవరు కూడా జరంత పని ఒత్తిడి అవుతుంది. అయినా కానీ అధికారులందరూ సహకారంతో పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా సంవత్సరాలు నుంచి ఆగిపోయిండే. ఇప్పుడు ఈ వాడకట్టుకు ఇయ్యాల 18 మందికి మనం పట్టాలు ఇస్తున్నాం, ప్రొసీడింగ్స్ ఇస్తున్నాం. మరి ఇంకా కూడా ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, డబల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా ఇంకా ఇండ్లు మిగిలినాయి. రాని వాళ్ళు, జాగలేని వాళ్ళు ఉంటే టెన్షన్ పడద్దు, ఇంకా అవి నింపుదాం, ఇంకా కూడా మంజూరు తెచ్చుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మా పాత్రికేయ మిత్రులు నిరంతరం మంచిని మంచిగా, చెడు చెడుగా చూపిస్తున్నారు. వారందరికీ కూడా ఈ చేస్తున్న కార్యక్రమాలు ప్రజల ముందుకు తీసుకెళ్తున్నందుకు, అందరికీ తెలియజేస్తున్నందుకు మా పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా మా మున్సిపల్ అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.